నమస్తే, ఏపీ అమరావతి ఛానల్కి స్వాగతం. ఈరోజు సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో రోడ్డు విస్తరణ పనులు పరిశీలనగా చూద్దాం. కొండమోడు పేరేచర్ల హైవే రోడ్డు అన్నమాట ఇది. ఎన్హెచ్ నూట అరవై ఏడు ఏ కొండమోడు నుంచి పేరేచర్ల వెళ్ళే నేషనల్ హైవే రెండు లైన్లు ఉంది ప్రస్తుతం. దీనిని నాలుగు లైన్లుగా అభివృద్ధి చేస్తున్నారు హైవే అథారిటీ అధికారులు. గత ఏడాది మే నెలలో రాజుపాలెం సమీపంలో దీనికి సంబంధించిన భూమి పూజ కార్యక్రమం ప్రారంభించారు. అప్పటి నుంచి పనులు వేగవంతం చేశారు. గతంలో దీనికి శాంక్షన్ అయినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఇటువైపుగా పనులు జరగలేదు. ఎనిమిది వందల ఎనభై ఒక్క కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేస్తారు. ఈ లైన్ మొత్తం నలభై తొమ్మిది కిలోమీటర్ల మేర ఉంటుందన్నమాట. ఎన్హెచ్ నూట అరవై ఏడు ఏ కొండమోడు పేరేచర్ల మార్గం అన్నమాట ఇది. సత్తెనపల్లి ధూళిపాల ప్రాంతంలో మనం చూస్తున్నాం. రోడ్డు విస్తరణ చేస్తున్నారు చూడండి. రెండు లైన్లకు అటువైపుగా పెంచుతున్నారు. సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి. రెండు లైన్లుగా ఉంటాయి. మధ్యలో డివైడర్ కూడా ఏర్పాటు చేస్తారు. సత్తెనపల్లి పిడుగురళ్ళ రహదారి అన్నమాట ఇది. ఇది పెద్దది చేసినట్లయితే ప్రయాణికులు త్వరితగతిన గమ్యస్థానానికి చేరుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం కేవలం రెండు లైన్లు ఉండటం వల్ల ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది. అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ దిశగా నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తున్నారు. కొండమోడు పేరేచర్ల లైన్ మొత్తం నలభై తొమ్మిది కిలోమీటర్లు వస్తుందన్నమాట. భారీ ప్రాజెక్ట్ ఇది. అందువలన రాష్ట్ర రహదారి స్థానంలో నేషనల్ హైవేగా దీని గుర్తింపు తీసుకొచ్చారు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఈ పనుల్లో వేగం పెంచడానికి ఎంపీ గారు ఎంతగానో కృషి చేశారనే చెప్పాలి. ఎన్హెచ్ నూట అరవై ఏడు ఏజీ హైవే పనులు మనం చూస్తున్నాం. సత్తెనపల్లి నియోజకవర్గం వెన్నాదేవి బైపాస్ లైన్ వస్తుందన్నమాట ఇది. సత్తెనపల్లి వెలుపల నుంచి ఇటువైపుగా బైపాస్ లైన్ కలిసే ప్రాంతంలో మనం రోడ్డు విస్తరణ పనులు చూస్తున్నాం. ఈ లైన్ మొత్తం పదకొండు కిలోమీటర్లు ఉంటుంది. అదేవిధంగా మేడికొండూరు బైపాసు ఆరు కిలోమీటర్లు వస్తుంది. కొండమోడు దగ్గర కూడా ఒక బైపాస్ లైన్ వస్తుంది. అంటే ఈ లైన్ మొత్తం మీద నలభై తొమ్మిది కిలోమీటర్లలో మూడు బైపాస్ లైన్లు వస్తాయి. పేరేచర్ల సమీపంలో మేడికొండూరులో ఒక బైపాస్ వస్తుందన్నమాట. అదేవిధంగా పేరేచర్లకి ఔటర్ రింగ్ రోడ్డు లింకు కలిపే విధంగా కూడా ఈ రోడ్డుని నిర్మాణాలు చేపడతారు. అంటే పేరేచర్ల నుంచి అమరావతి రాజధానికి లింకేజీ ఉండే విధంగా రోడ్డుని విస్తరణ చేస్తారు.
Amaravati outer ring road Perecherla వరకు వస్తుంది. ఆ పేరేచర్ల వరకు వచ్చే రోడ్డుకి ఇప్పుడు మనం చూస్తున్న ఈ రా ఎన్హెచ్ పదహారు ఎన్హెచ్ నూట అరవై ఏడు ఏని లింకు కలుపుతారన్నమాట. అప్పుడు నేరుగా అమరావతి రాజధానికి హైదరాబాద్ నుంచి వచ్చిన వారు వెళ్ళిపోవచ్చు. ఇటు పల్నాడు నుంచి వచ్చిన వారు కానీ అటు హైదరాబాద్ నుంచి వచ్చేవారు కానీ అమరావతి రాజధానికి నేరుగా వచ్చేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. కొండమోడు పేరేచర్ల రాష్ట్ర రహదారిని నేషనల్ హైవేగా అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా పనుల్లో వేగం పెంచారని చెప్పాలి. రాజుపాలెం సమీపంలో గత ఏడాది శంకుస్థాపన కార్యక్రమాలు అంటే భూమి పూజ కార్యక్రమాలు చేశారు. ఇందుకు సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతున్నాయనే చెప్పాలి. ఇటువైపుగా కొర్రపాడు వైపుగా రోడ్డు విస్తరణ పనులు వేగవంతం చేస్తున్నారు. మేడికొండూరు సమీపంలో బైపాస్ పనులకు కూడా శ్రీకారం చుట్టారు. మనం సత్తెనపల్లి సమీపంలో వెన్నాదేవి, ధూళిపాల సమీప ప్రాంతాల్లో ఈ రోడ్డు విస్తరణ పనులు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం ధూళిపాల వెళ్ళిపోవచ్చు. వెన్నాదేవి నుంచి ధూళిపాల వెళ్ళే మార్గం అన్నమాట ఇది. చాలా కాలం నుంచి ఈ రోడ్డు రెండు లైన్లుగానే మనకు కనిపిస్తుంది చూడండి. రెండు వాహనాలు వస్తే చాలా ఇబ్బందిగా ఉండటం, ఇటువైపుగా చాలా ప్రమాదాలు జరగటం వల్ల కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా ఒక జాతీయ రహదారిగా గుర్తింపు తీసుకొచ్చారు నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు. ఇది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకి సత్తెనపల్లి, పిడుగురాళ్ళ ఈ మధ్య మార్గంలో ఉన్న వారందరికీ కూడా ఈ రోడ్డు విస్తరణ పనులు చేపట్టినట్లయితే, అంటే పూర్తి అయినట్లయితే ఇక్కడ రైతులకు కానీ ప్రయాణికులకు కానీ ప్రజలకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఈ రోడ్డు త్వరితగతిన హైదరాబాద్ చేరుకోవచ్చు. గుంటూరు హైదరాబాదు హైవే రోడ్డు తక్కువ సమయంలో త్వరితగతిన వెళ్ళిపోయేందుకు అవకాశం ఉంటుందన్నమాట. ఈ దిశగా పనుల్ని వేగవంతం చేస్తున్నారని చెప్పాలి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ అండి ఫ్రెండ్స్. సత్తెనపల్లి పిడుగురాళ్ళ రోడ్డు విస్తరణ పనులు మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానికి ఈ మనం చూస్తున్న ఈ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు పేరేచర్ల వరకు వస్తుంది. పేరేచర్ల దగ్గర ఈ రోడ్డుకి లింకు కలుపుతారన్నమాట. చూడండి, ఇటువైపుగా విస్తరణ చేస్తున్నారు. రోడ్డు విస్తరణ పనులు ఇటువైపుగా చేపడుతున్నారు. అభివృద్ధి చెందుతున్న పల్నాడు నియోజకవర్గంలో సత్తెనపల్లి మరింత ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు ఈ విస్తరణ కార్యక్రమాలు ఎంతగానో దోహదపడతాయనే చెప్పాలి. సత్తెనపల్లి పిడుగురాళ్ళ రోడ్డు విస్తరణ కార్యక్రమాలు మనం చూస్తున్నాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి, రోడ్ల విస్తరణ కార్యక్రమాల గురించి, అమరావతి అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇలాంటి వీడియోలు వస్తూ ఉంటాయి. వెంటనే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
సత్తెనపల్లి నుండి పిడుగురాళ్ల వెళ్ళే మార్గంలో ధూళిపాల గ్రామ సమీపంలో ఈ రోడ్డును మనం చూస్తున్నాం. చాలా చిన్న రోడ్డుగా ఉంటుంది. పెద్ద రోడ్డుగా చేయాలని చాలా కాలం నుంచి ఈ ప్రాంతంలో రైతులు ప్రజలు కోరిన పిమ్మట ఎట్టకేలకు కేంద్ర రవాణా శాఖ అధికారులు, నేషనల్ హైవే అధికారులు స్పందించడం వల్ల పనుల్లో వేగవంతం పెంచారనే చెప్పాలి. ఈ పనులన్నీ పూర్తి అయినట్లయితే త్వరితగతిన విజయవాడ మీదుగా హైదరాబాద్ వెళ్ళేదానికన్నా ఈ గుంటూరు మీదుగా పల్నాడు మీదుగా హైదరాబాద్ వెళ్ళటం సమయం కలిసి వస్తుందని చెప్తున్నారు. తక్కువ సమయంలో త్వరితగతిన హైదరాబాద్ చేరుకునేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. ముఖ్యంగా సత్తెనపల్లి నియోజకవర్గం, పిడుగురాళ్ల నియోజకవర్గం, పెదకూరపాడు నియోజకవర్గం ఈ గ్రామాల వాసులందరికీ కూడా ఈ రోడ్డు విస్తరణ చేయటం వల్ల ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. హైదరాబాద్ వెళ్ళాలన్నా, పల్నాడు నుంచి గుంటూరు చేరుకోవాలన్నా, అదేవిధంగా అమరావతి రాజధానికి చేరుకోవాలన్నా కూడా ఈ రోడ్డు పనులు పూర్తయినట్లయితే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే చెప్తున్నారు. ఈ దిశగా పనుల్లో వేగం పెంచారనే చెప్పాలి. గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్డు ఎన్హెచ్ నూట అరవై ఏడు ఏజీ హైవే రోడ్డు పనులు చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం పిడుగురాళ్ళు వెళ్ళిపోవచ్చు, రాజుపాలెం పిడుగురాళ్ళు వెళ్ళిపోవచ్చు. రాజుపాలెం ఒక మండల కేంద్రం. పల్నాడు జిల్లాలో రాజుపాలెం ఒక మండల కేంద్రంగా చెప్పవచ్చు. సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో రాజుపాలెం ఒక మండలంగా ఉందన్నమాట. ఈ విధంగా ఈ వెన్నాదేవి గ్రామం నుంచి ఇటువైపుగా అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. వెన్నాదేవి, ధూళిపాల గ్రామాల మధ్యలో రోడ్డు విస్తరణ కార్యక్రమాలు వేగవంతంగా చేస్తున్నారని చెప్పాలి. భవిష్యత్తులో మరింతగా వృద్ధి చేసినట్లయితే ట్రాఫిక్ రద్దీ తగ్గి త్వరితగతిన హైదరాబాద్ వెళ్లేందుకు అవకాశం కలుగుతుందన్నమాట. కొండమోడు పేరేచర్ల గుంటూరు హైదరాబాద్ హైవే రోడ్డు విస్తరణ పనులు ఈ విధంగా అటువైపు ఇటువైపు కూడా రోడ్డుని విస్తరణ చేస్తున్నారు చూడండి. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధాని అభివృద్ధి చెందినట్లుగానే పల్నాడు సమీప గ్రామాలు కూడా అభివృద్ధి చేసినట్లయితే ఇటు ప్రజలకి మౌలిక వసతులు కల్పించాలనే దిశగా పల్నాడు కూడా త్వరితగతిన అభివృద్ధి చెందే అవకాశం ఉంటుందన్నమాట. ఈ దిశగా ఇటు అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించినట్లయితే మరింత సౌకర్యవంతంగా రవాణా వ్యవస్థ మెరుగుపడే విధంగా మనం చూడవచ్చు. భవిష్యత్తులో అమరావతి రాజధానికి తగిన విధంగా ఈ పల్నాడు ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తారు. ఈ సమీప గ్రామాల్లో కూడా కొన్ని ప్రైవేట్ కంపెనీలు ఏర్పాటు చేస్తారని కూడా ప్రచారం జరుగుతుంది.
ఇటువైపుగా ఉన్న నిరుద్యోగ యువతకి కొన్ని ప్రైవేటు పరిశ్రమలు రావడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దిశగా మంత్రి నారా లోకేష్ గారు ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా చర్చలు జరుగుతున్నాయి. ఈ సమీప ప్రాంతాల్లో కొన్ని ప్రైవేటు కంపెనీలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా కొంతమంది పరిశీలన చేస్తున్నారు. సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలో పెన్నాదేవి ప్రాంతంలో రోడ్డు విస్తరణ పనులు వేగవంతంగా చేస్తున్నారు. చూడండి, ఇటు నుంచి డైరెక్ట్గా మనం పిడుగురాళ్ళు వెళ్ళిపోవచ్చు. సత్తెనపల్లి పిడుగురాళ్ళ హైవే రోడ్లో అభివృద్ధి పనులు వేగవంతంగా చేస్తున్నారు. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. పల్నాడు ముఖద్వారం సత్తెనపల్లికి మహర్దశ అనే చెప్పొచ్చు. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా ఈ విధంగా రోడ్లను విస్తరణ చేయటం ఎంతో సంతోషంగా ఉందని సత్తెనపల్లి రైతులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. హైదరాబాద్ వెళ్ళాలంటే త్వరితగతిన వెళ్లేందుకు అవకాశం కలుగుతుంది. సత్తెనపల్లి నియోజకవర్గం, పల్నాడు జిల్లా.